హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు అయితే ఒక హెల్తీ రెసిపీ తోటి అయితే వచ్చాను. అది మన పిండి కూర. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే ఈరోజు వండుదామని అయితే ఫిక్స్ అయినా. ఇక ఇట్లా ఫ్రెష్ పిండి కూర తెచ్చేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇప్పుడు దాన్ని అయితే కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. పిండి కూర ఆకుల్ని మంచిగా శుభ్రం చేసేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక గిన్నెలో నూనె పోసేసుకుందాము. మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నూనె పోసేసుకొని మంచిగా చిన్న చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుందాము. ఇక ఇక్కడైతే నేను ఉల్లిపాయ ముక్కలను అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత వీటిని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక ఈ ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఏం చేయాలనో చూపిస్తాను. ప్రజెంట్ అయితే వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇక ఉల్లిపాయ ముక్కలు ఉడికాయి. ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు ఎప్పట్లాగే వేసేసుకుని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టిన పిండి కూర ఆకులను అయితే ఇందులో వేసేసుకోవాలి. అందులో పురుగులు ఇట్లా ఏం లేకుండా అయితే చూసుకొని మంచిగా వాష్ చేసి అయితే ఇందులో అయితే ఇప్పుడు యాడ్ చేసుకుందాము. సేమ్ మన పాలకూర మిగతా ఆకుకూరలు అయితే ఎలా వండుతామో అలానే వండేసుకోవాలి. ఇక ఒక టేబుల్ స్పూన్ అయితే ఉప్పు వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇక కొంతమంది అయితే అన్ని ఆకుకూరలు వేసి అయితే దీన్ని కూడా వేసి వండుతారు. పాలకూర, తోటకూర, ఈ పిండి ఆకుకూర వేసి అయితే వండుతారు. ఇట్లా సపరేట్గా వండితే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఇట్లా సపరేట్గా వండితే బాగుండదని కొంతమంది అనుకుంటారు, కానీ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. లేత లేత ఆకులు అయితే ఉండాలి, ముదురి కాకుండా. చూడండి, మనం ఉప్పేసి మూత పెట్టిన తర్వాత ఎట్లయిందో మంచిగా ఉడికింది కదా. ఇంకాసేపు ఉడికించుకుందాము. ఏ ఆకుకూరలు వేసినా కానీ వాటర్ అనేది వస్తుంది. వాటిలో ఉన్నది మొత్తము దిగిపోయేలాగా అయితే ఉడికించుకోవాలి, వాటర్ అంతా గుంజుకునేలాగైతే. ఇక వాటర్ అయితే అయిపోయింది. ఇక్కడ మంచిగా ఉడికింది కదా. ఇప్పుడైతే నేను అయితే కారం యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. చూడండి ఆకులు ఎంత మంచిగా ఉడికాయో. వీటిని అయితే కాసేపు ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఇంతేనండి, మన పిండి కూర రెడీ. చాలా అంటే చాలా టేస్టీ, హెల్తీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా విడిగా. Thank you for watching my video.